స్టార్ట్.
తినబుద్ధి అవుతుందా నాన్న? మా అమ్మనే మా అమ్మకి ఎక్కుతలేదమ్మా ఎండకు. ఏసీ పెట్టించుకుందామా? ఎండ కొడుతుందా? ఈ ప్లేట్లో తింటే ఏమవుతుందిరా? డాడీ మీద పడుతున్నాయి పాలు.
ఏం కాదులే,
నీకేం కాదు, ఉతికేటోళ్ళకి ఇబ్బంది కదరా. ఉచితలు అమ్మ బంగారు తల్లి, బంగారు తల్లి తింటలేదమ్మా రా. పొద్దుగాల నుంచి పాలు తాగలేదు, మూడు సార్లు తాగేది ఇప్పటికి, మూడు సార్లు పాలు తాగేది. ప్లేట్లు ఎక్కుతలేదురా, ప్లేట్లు ఎక్కుతలేదా? ఎందుకు దోశలు తినబుద్ధి అవుతుంది, అన్నం తినబుద్ధి అవుతుందా నీకు?
కింద పడ్డది.
మరి ఇట్లా అంటదిగా. ఇదో తల్లి అమ్మ
తినమ్మా ఫస్ట్,
తినమ్మ తిను, పెరిగేపిస్తాం.
మళ్ళా
దా ఇటు ఇటురా ఇటురా కమ్మ. గుడ్ గర్ల్.
లేదు దాంట్లో మూతి పెట్టి
అదే పెట్టిస్తా స్టాండ్, అందుకే ఇటు పట్టుకొచ్చిన కప్పు. ఇదో కప్పు అంటే ఇష్టపడతలేదు, చేతిలో పోస్తే తాగుతుంది. ఇప్పుడు ఇట్లా పాలు చేతిలో పోస్తే ఎట్లుంటాయి? రామకృష్ణ దా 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 దా. చేతిలో పోయరాదు రా, పాలు చేతిలో పోయరాదు. ఇంట్లో ఇంట్లో ఇంట్లో.
అట్లా
ఈ కప్పుల్లే మూత పెట్టరాదురా, ఏమవుతుంది? టేస్ట్ మమ్మీ చేతిలో టేస్ట్ ఉన్నాయి కదా. తాగు తాగు. అయ్యో తాగింది
చెయ్యి మెల్ల కింద కనుక
అంటున్నా, నేను దియ్యంగా తీసేస్తుంది. పిచ్చి పిల్ల ఉంది, పిచ్చి పిల్ల. పట్టు పట్టు చేతులకి వెళ్ళి పోతున్నాయి అవి.
మేము తాగాల.
ఈ గిన్నెలకు దీనికి ఏం తేడుంది నాన్న నీకు? మమ్మీ చేతిలోకి వస్తే కమ్మగా ఉన్నాయిరా పాలు.
ఇంకా ఉన్నాయి.
పట్టు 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 ఆయన పట్టు ఆయన పట్టు.
మళ్ళీ చేసే తిరిగి వస్తుంది.
మా బంగారు, మా అమ్మ కాదు, మా అమ్మ కాదు, దా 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 దా, నా అమ్మ కాదు. అమ్మో నా అమ్మలో
కమ్మి కమ్మి. నువ్వు పాప చూసి వస్తుందా?
ఆమె తింటుందో అడుగు,
ఇంకో టోస్ట్ తింటుంది.
తింటుంది.
ఈ టోస్ట్ తినట్టు వస్తుంది, అలా తినట్టు వస్తుంది మళ్ళా.
నాన్న వస్తుంది.